క్రాంతి బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ క్రాంతి పేరు రాసి కేక్నైతే అక్కడ పెడతారు. ఇక కేక్ పెట్టాక అందరూ వచ్చిన తర్వాత ఆ కేక్ కటింగ్ చేయిస్తూ ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ, విరాట్, జగదీశ్వరి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న క్రాంతి, శాలిని వాళ్ళిద్దరూ కూడా దగ్గరుండి క్యాండిల్ వెలిగించి అది అయిపోయాక కేక్ కట్ చేస్తూ ఉంటారు. ఇక కేక్ కట్ చేస్తే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ హ్యాపీ బర్త్డే కూడా చెబుతారు. ఇక అక్కడ ఉన్న క్రాంతి అయితే కేక్ కట్ చేసిన తర్వాత ముందు వాళ్ళ నాన్నకి తినిపిస్తాడు. ఇక వాళ్ళ నాన్న అయిపోయాక వాళ్ళ అమ్మ జగదీశ్వరికి తినిపిస్తాడు. ఆ తర్వాత శాలినికి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా కేక్ తినిపిస్తాడు. ఇక అన్నీ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న విరాట్, చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా క్రాంతి దగ్గరకు వచ్చి ఒక గిఫ్ట్ ఇస్తారు. ఇంకా అది చూసి క్రాంతి వద్దు అని అనలేక తనైతే ఆ గిఫ్ట్ని తీసుకుంటాడు. ఇక అది చూసి శాలిని అయితే ఏంటి ఆ గిఫ్ట్ అని చెప్పి అలా చూస్తుంది. ఇక క్రాంతి వాళ్ళందరి ముందే ఆ గిఫ్ట్ని ఓపెన్ చేస్తాడు. ఇక ఆ గిఫ్ట్ ఓపెన్ చేయగానే క్రాంతి, విరాట్ వాళ్ళిద్దరు అన్నదమ్ముల ఫోటో అయితే ఉంటుంది. ఇక ఆ ఫోటో చూసి క్రాంతి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. అది చూసి శాలిని అయితే ఇప్పుడు క్రాంతి ఏం చేస్తాడు, ఆ ఫోటో పగలగొట్టేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి శాలిని తన మనసులో అనుకుంటుంది. ఇక ఆ ఫోటో చూసి అక్కడ ఉన్న రఘురామ్, జగదీశ్వరి వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న విరాట్ అయితే వాళ్ళ తమ్ముడిని ప్రేమగా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న క్రాంతి మాత్రం తనకి నచ్చక ఆ ఫోటోనైతే అలా నేల మీద విసిరేస్తాడు. విసిరేయటంతో ఆ ఫోటో పగిలిపోతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న జగదీశ్వరి, విరాట్, చంద్రకళ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే ఏంటి ఇదంతా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో విరాట్ అయితే క్రాంతి ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న క్రాంతి అయితే ఇక చాలు ఆపు అన్నయ్య, నువ్వు నటించొద్దు, నా మీద ప్రేమ ఉన్నట్టుగా నటించి నాకు ఇలాంటి గిఫ్ట్లు ఇవ్వద్దు అన్నయ్య అని చెప్పి అక్కడ ఉన్న క్రాంతి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చంద్రకళ, విరాట్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న శాలిని అయితే ఇదంతా చూసి చాలా సంతోషిస్తుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ అయితే క్రాంతి నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి విరాట్ అంటాడు. అయినా సరే క్రాంతి అలాగే విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. అది చూసి రఘురామ్ అయితే ఏంట్రా మీరు ఏం చేస్తున్నారు, మీరు నా కోసం ప్రేమగా ఉన్నట్టు నటిస్తున్నారు కదా, మీ ఇద్దరి మధ్య ఎలాంటి ప్రేమలు లేవు కదా అని చెప్పి అక్కడ ఉన్న రఘురామ్ అంటాడు. ఆ మాట విని క్రాంతి, విరాట్ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ నాన్న మాటకు ఒప్పుకొని అవును మా ఇద్దరి మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయి, మీ కారణంగానే మేమిద్దరం విడిపోకుండా ఇలా దగ్గర ఉండి ప్రేమలు కురిపించినట్టుగా నటిస్తున్నామని చెప్పి క్రాంతి, విరాట్ వాళ్ళిద్దరూ అంటారు. ఆ మాట విని రఘురామ్కి చాలా బాధ వస్తుంది. ఇక దాంతో జగదీశ్వరి కూడా చాలా బాధపడుతుంది.